ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. ఆమంత్రయుగము తెల్పెద నేమముతో దలపు ముత్తదీ బట్టబయల్ ఏమీ లేదని పల్కిన ఈ మంత్రము ద్వాదశాక్షరింకొకటి వినుమి. ఎప్పుడు నోట ఇవి మరువక కనుమి. ఈ మూలం లేని గుర్తెరుగే శరీరము, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అంటే ఇదే షోడశాక్షరి ఇంకోటి వినుమి. ఎప్పుడు నోట ఇవి మరువక కనుమి. ఓ శిష్యుడా, నేను నీకు ద్వాదశాక్షరి షోడశాక్షరి మహామంత్రములు రెంటిని చెప్పెదను. ఇందు అయం వ్యర్థ బాహ్యకోపి నభవతి అనునది ద్వాదశాక్షరి మహామంత్రము. దీనిని నీవెల్లప్పుడూ మనస్సులో నిలుపుకొని దీని అర్థము సద్గురుముఖత స్వతసిద్ధమయ్యున్నదని తెలుసుకొనవలయను. ఈ షోడశాక్షరి మంత్రము దీనర్థము సద్గురుముఖత విని ఇది ఎప్పుడూ లేనే లేదని తెలుసుకొనుము. ఓ శిష్యుడా, ఈ ద్వాదశాక్షరి షోడశాక్షరి మహామంత్రముల యొక్క వివరణ తెలియజేసేదను. ద్వాదశాక్షరి మహామంత్రము యొక్క ఉనికి ఈ సర్వం మొత్తం కూడా సూది మనమోపను సందు లేకుండా ఉండే యొక్క పరమాత్మ స్వరూపము ఏమీ లేని ఉత్త బట్టబయలు తప్ప రెండవది అంటూ లేనే లేదు. ఇక రెండవ మంత్రం షోడశాక్షరి. ఈ శరీరమే నేను అనుకునే భావం ఏదైతే ఉన్నదో అది ఎక్కడా కూడా ఏ కోశాన వెతికినా కూడా లేనే లేదు. ఉండదే పరిపూర్ణము తప్ప రెండవది లేనే లేదు. అయి ఈ రెండింటి యొక్క మంత్రాల యొక్క తాత్పర్యము అర్థము. మరి ఇక ఈ రెండింటి యొక్క తాత్పర్యము ఇదైనప్పుడు ఇక మనల్ని మనం పరిశోధన చేసుకొని ఏ విధంగా మరి ఈ ఏమీ లేని ఈ శరీరము ఉన్నది అని మనకే తోస్తూ ఉన్నది, ఏ విధంగా ఈ శరీరమే నిజము అనుకొని ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాము, ఏ విధంగా నేను పుట్టాను, నేను పెరిగాను, లేకపోతే నేను ఒక రోజుకి మరణిస్తూ ఉన్నాను అని మనం అనుకోని అటువంటి భావనతోటి మనం ఇక్కడ జీవిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఇది కేవలము మనం ఎన్ని గ్రంథాలు చదివినప్పటికీ కూడా ఈ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి ఎంతమంది పెద్దలు మనకి గురువులు ప్రబోధం చేసినప్పటికీ కూడా, ఈ గ్రంథాల్లో ఎన్ని వివరించినప్పటికీ కూడా సంపూర్తిగా ఇది తన విద్యేను, తనకు సంబంధించిందేను, భగవంతుణ్ణి అంటే తెలుసుకునేది కాదే కాదు. ఇవన్నీ కూడా మనం జ్ఞానంతో గుర్తెరిగి తెలుసుకునేయే కానీ వాస్తవమైన భగవంతునిలో చేరటం ఏదైతే ఉన్నదో అది వాస్తవం. అంటే ఇవన్నీ ఎక్కడ దాకా తీసుకెళతాయి అంటే ఈ గ్రంథాలు కానీ, ఈ గురువు యొక్క ప్రబోధం కానీ, ఈ తత్వం యొక్క విచారణ కానీ ఎంత మట్టిగా తీసుకెళ్తాయి అంటే భగవంతుని దగ్గరికి, భగవంతుని మార్గాన్ని చూపెట్టి భగవంతుల్లో చేరేదానికి సంబంధించి తీసుకెళతాయే తప్ప అక్కడి నుంచి తనకు తానుగా భగవంతుల్లో చేరాల్సిందే, భగవంతుల్లో విలీనం అవ్వాల్సిందే. అంటే సహజ సిద్ధంగా ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. ఇప్పుడు మన సహజ సిద్ధంగా ఉండదే పుట్టలేదు, పెరగలేదు, నశించలేదు. మరి పుట్టనది, పెరగనది, నశించని యొక్క స్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపమని మనకు తెలిపేటప్పుడు మనం ఎక్కడున్నాం? నేను పుట్టాననుకుంటున్నాం, పెరిగాననుకుంటున్నాం, నశించిపోతాం ఒక రోజుకు అనుకుంటున్నాం. మరి ఈ తత్వానికి, ఈ భావనకి, మరి ఆ భావనకి ఎంత వ్యత్యాసం ఉన్నది?
తూర్పుకి పడమరకి ఉండంత వ్యత్యాసం ఉన్నదన్నమాట. కాబట్టి మరి ఏ విధంగా మన భగవంతుని దగ్గరికి చేరుకోవాలి, మరి సహజంగా ఉండే స్థితికి మనం ఎట్లా రావాలి అని అన్నప్పుడు ఇక మన పరిశోధనంతా ఎవరి మీద జరగాలి అంటే భగవంతుని తత్వము అంటే ఎక్కడో మన ఆలోచనతోటి మనకంటే భిన్నంగా ఏదో కనపడే దృశ్యరూపకములో మనం చూసేది కానే కాదు. అట్లనుకున్నప్పుడు ఈ గ్రంథం కూడా మనకంటే భిన్నంగా ఉండదాన్ని చదవటమే. అట్లానే మన ప్రబోధం ఏదైనా మన పెద్దలు చేసినప్పటికీ కూడా అది కూడా మనం మనకంటే భిన్నంగా ఆ ప్రబోధాన్ని వింటమే. ఏది విన్నప్పటికీ, ఏది చదివినప్పటికీ, ఏది తెలుసుకున్నప్పటికీ జ్ఞానం ఇవన్నీ కూడా ఉత్తయ్యే, ఒక రోజుకి ఏమీ లేవు. ఎందుకు అంటే ఏది తెలియబడిందో, ఏది మనకి జ్ఞానానికి గోచరించిందో, ఏదైతే ఇంద్రియాదులతోటి మనకి కనపడుతూ ఉన్నవో ఇవన్నీ కూడా ముందు కనపడక మరలా కనపడి మళ్ళీ తర్వాత కనపడకుండా పోయేదే ఇది మొత్తం కూడా. దీన్ని బట్టి ఈ జగత్తు మొత్తం కూడా ఏమీ లేని ఉత్తదేను. ఎందుకు ఏమీ లేని ఉత్తది? ఈ జగత్తు అనే దాన్ని గుర్తించేది మన జ్ఞానంతో గుర్తించుతూ ఉన్నాము. మన ఇంద్రియాదులతోటే ఈ సమస్త మొత్తాన్ని గుర్తించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి గుర్తించేది ఏదైనా ఉన్నది అంటే అదే అక్కడ సృష్టి మొదలైందని లెక్క. గుర్తించకపోతే సృష్టి అనేది లేనే లేదు. ఏదైతే గుర్తించుతూ ఉన్నదో అదే సృష్టికి మూలం. ఈ గుర్తించేదే సృష్టికి మూలం అయినప్పుడు అప్పుడు ఏ శరీరమే ఉండ యొక్క శరీరములో ఉండ యొక్క జ్ఞానమే ఇక్కడ గుర్తించటం అనేది జరుగుతుంది. ఈ జ్ఞానం ఎక్కడ గుర్తించి ఎక్కడ తయారైంది? అక్కడ తనకు తానుగానే. ఎవరో దీనికి కర్త ఎవరో లేరు. ఏ భగవంతుడు ఉన్నాడంటే భగవంతుడు ఎటువంటి పద్ధతిలో ఎటువంటి రూపకంగా భగవంతుడున్నాడు అంటే మనకు సూర్యుడి యొక్క ప్రకాశం ఏ విధంగా ఉన్నది అంటే మన సర్వ కార్యకలాపాలు మొత్తం చేసుకునేదానికి సూర్యుడి యొక్క ప్రకాశం కావాలి. ఏ ఊరు ఏ పని చేసుకున్నప్పటికీ కూడా ఆ పనికి ఆధారమైనది ఆ సూర్యుడి యొక్క ప్రకాశం, కాంతి కావాల్సిందే. అయితే ఆ భగవంతుడు మట్టికి నువ్వు ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అనేని మనకి ఏ విధంగా కూడా చెప్పడు, ఏ విధంగా కూడా ప్రకాశం అనేది మనకు తెలియపరచదు.
అయితే తెలియపరచనంత మాత్రానే ఆ ప్రకాశమంటూ లేకుండా మనం ఎవరమైనా ఏ పనైనా చేయగలుగుతాము అంటే ఎవరం కూడా ఏ పని చేయలేం. అదేవిధంగా ఇక్కడ భగవంతుడు అంటే ఏ విధంగా ఉంటాడు అంటే ఆ తీరుగా ప్రకాశమానంగా ఉంటాడు, అన్నింటికీ ఆధారం అవుతాడు, దేనికి సంబంధం లేకుండా ఉంటాడు. దీన్ని బట్టి మనకు మనమే అంటే ఈ జ్ఞానం మనమంటే ఎవరం అనుకుంటున్నామంటే ఈ శరీరం కాదు మనం, ఈ జ్ఞానస్వరూపమే మనం కానీ, ఈ జీవస్వరూపమే మనం కానీ ఈ శరీరం అంటూ కానే కాదు. అందువల్ల మనం ఎక్కడ తయారయ్యాము అంటే మనంత ఎక్కడికక్కడే ఈ జ్ఞానం అనేది అక్కడికక్కడే తయారవుతూ ఉన్నది. అక్కడికక్కడే తయారయ్యి దాని కార్యకలాపాలు అనేది సృష్టించుకొని మళ్ళీ అక్కడికక్కడే ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి. దీనికి ఒక మూల కారణం ఏంటిది? మనం బాగా గాఢ సుసుప్తులో కానీ మనం బాగా చూసినట్లయితే సుసుప్తులో ఏమీ లేకుండా పోయిన యొక్క ఈ సర్వ ప్రపంచం మొత్తం మళ్ళీ మెలకువ రావటంతో మొత్తం తయారవుతుంది. మరి ఎక్కడికి పోయింది ఇది? మరి ఎక్కడ తయారైంది? ఎవరున్నారు దీనికి కర్త? దీనికి ముందు ఈ తయారీ ఇది ఎక్కడికి పోయిందో పోకముందు కనీసం ఉండదు ఏదైతే ఉందో అది అక్కడే ఉంది. ఈ ప్రపంచం మొత్తం కన్నది ఏదైతే ఉందో ఆ కనింది గుర్తెరిగింది లేకుండా పోయేదానికి ఇది ఏమీ లేదు. మళ్ళీ గుర్తెరిగేది తనకు తానుగానే తయారయ్యి వచ్చింది. ఎవరు వెనక దీని కర్త ఎవరు లేరు. ఈ వచ్చేదానికి పోయేదానికి ఆధారమైన స్వరూపము అవ్యక్తంగా ఉండ స్వరూపమే ఇక్కడ భగవంతుడు అంటే. ఆ భగవంతుని యొక్క స్వరూపం ఎప్పుడూ సహజ సిద్ధంగానే ఉన్నది. ఇక్కడ మార్పు చెందుతుంది ఏంటిది? ఈ పుట్టిన జ్ఞానం లేకుండా పోయింది గాఢ సుసుప్తిలో, మళ్ళీ తనకు తానుగానే లేచి వచ్చింది. అందువల్ల ఈ పోయిందే లేచి వచ్చింది, ఈ వచ్చిందే మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. అక్కడ ఈ వచ్చేదానికి పోయేదానికి సూర్యుడి ప్రకాశం వల్లే ఉండ యొక్క సహజ సిద్ధమైన పరమాత్మ యొక్క స్వరూపం ఎక్కడికి పోనూ లేదు, ఎక్కడికి రానూ లేదు, అక్కడే ఉన్నది. కాబట్టి ఇక మనం దేన్ని మనం నిజం అనుకుంటున్నాము? అది ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపము, ఎప్పుడు సహజంగానే ఉన్న స్వరూపాన్ని మనం గుర్తెరగటం లేదు. ఆ స్వరూపం ఒకటి ఉందని మనకు తెలియటం లేదు. మనకు ఏం తెలుస్తుంది అంటే ఈ గుర్తెరిగిన కారణించే మనకు తెలుస్తూ ఉన్నది ఈ ప్రపంచం మొత్తం కూడా, ఈ జగత్తంతా కూడా. అయితే గుర్తెరుగుతున్నాం కానీ ఇది నిజం కాదు, ఇది శాశ్వతమైనది కాదు అని మనకు దీని గురించి విచారణ చేస్తూ ఉన్నామా ఎవరమైనా అంటే ఎవరం విచారణ చేయటల్లా.
విచారణ చేయటం లేదు. ఇదే నిజం అని చేయకపోగా ఇదే నిజమని కూడా మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నాం ప్రతి ఒక్కరం కూడా. మరి ఎప్పుడూ మనం దీన్ని విచారణ చేసేది? మరి విచారణ చేసి ఎప్పుడు ఇది లేదని మనకి నిర్ధారణ జరిగేది? ఇది లేదని నిర్ధారణ జరిగితేనే ఉండ పరమాత్మ యొక్క స్వరూపం మనకు అక్కడ ప్రత్యక్షమయ్యేది. ఇది ఉన్నంతసేపు పరమాత్మ దూరంగానే ఉంటాడు. అందువల్ల మనం ఎక్కడ ఎతుకుతున్నాము అంటే మనకంటే భిన్నంగా మనమే గుర్తెరిగి మనతోటి మన సంకల్పంతో కల్పింపబడ్డ ఏ ప్రపంచమైతే ఉన్నదో ఆ ప్రపంచంలో పోయి మనం వెతుకుతూ ఉన్నాం. అది ఎన్ని జన్మలకైనా అది మనకు సాధ్యపడనే పడదు. ఎందుకు పడదు అంటే ఇక్కడి నుంచి గుర్తెరిగిన యొక్క జ్ఞానం ఎక్కడైతే తయారైందో అది ఇది ఉండదు, ఇది లేని మరుక్షణం అది కూడా గుర్తెరిగింది కూడా ఉండదు. అదే మనకిప్పుడు చెప్పుకున్నట్టుగా గాఢ సుసుప్తి. మరి గాఢ సుసుప్తిలో ఎన్ని గుర్తెరిగినా కానీ ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి. అట్లానే ఈ జాగ్రత్త అవస్థలో కూడా ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి అనేక రకాలుగా మనం ఎన్నో కార్యకలాపాల గురించి, ఎన్నో వ్యవహారాల గురించి గుర్తెరుగుతూ ఉన్నాం, వాటిని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం, వాటికి సంబంధించిన క్రియలు చేస్తూ ఉన్నాం. ఏమైనా సరే ఒకదానమ్మటొకటి ఒకదానమ్మటొకటి కాలంతో పాటు టైంతో పాటు ఏ తీరుగా ఇవి మారిపోతూ ఉన్నాయి, మారిపోతూ ఉన్నాయి. చివరికి మళ్ళీ అసలు ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి. మధ్యలో అర్ధ నిద్రపోయేటప్పుడు కథ స్వప్నం వచ్చినప్పుడు ఒకచోటే ఉండి అక్కడది చేశాను ఇక్కడది చేశాను అని ఆ స్వప్న దశలో అనుభవిస్తూ ఉన్నాం. ఏది ఉండటంలో జాగ్రత్త ఉండటం లేదు, ఈ స్వప్నము ఉండటం లేదు, ఈ సుసుప్తి ఏమీ లేనిది ఇది ఉండటంలో. ఇక ఏది నిజం ఇక్కడ? మరి ఈ జీవితానికి సంబంధించింది అసలు ఏది నిజం? ఏ నిజాన్ని పట్టుకొని మనం ఇక్కడ బ్రతకాలి? అదే ఇక్కడ మనకు పెద్దలు గురువులు మనకు ప్రబోధం చేసిన ఈ గ్రంథాలైతే ఏం చేసినాయి అంటే ఈ అన్నింటినీ, ఈ లేనాటిని మొత్తం లేనట్టుగా చూపించుకుంటూ నువ్వు లేనిది ఉండట్టుగా బ్రతుకుతున్నావు నాయనా, నువ్వు లేనిదాన్ని లేనట్టుగా చూడు, ఉన్నది అక్కడే ఉంది. ఈ లేనిది ఎప్పుడైతే లేదని నీకు నిర్ధారణ జరుగుద్దో ఉండదాన్ని నువ్వు వెతకాల్సిన పని లేదు అని మనకు తేట తెల్లంగా చెప్పే యొక్క ప్రబోధమే ఇక్కడ దైవం యొక్క ప్రబోధము, దైవం యొక్క మార్గము. అది మనము తెలుసుకునే దానికోసం, అది పొందేదానికోసం తెలుసుకోవటం అంటే జ్ఞానంతో తెలుసుకునేది, పొందటం అంటే తత్ రూపంగా చెందిపోవటం, తత్ రూపం అవ్వటమే కానీ ఇక్కడ తెలుసుకునేది ఉన్నంతసేపు తెలియబడేది ఉంటూనే ఉంటుంది. ఇక్కడ తెలుసుకునేది ఒకటి, తెలియబడేది అనేది ఒకటి, రెండు ఎప్పుడు ఉన్నంతసేపు భగవంతునికి చాలా దూరంగా ఉండటం జరుగుద్ది అన్నమాట. అది ఆంతరంగికంగా మనసులో కానీ బయట ప్రపంచానికి వెళ్ళే ఇంద్రియాదుల ద్వారా కానీ, ఇక మనం ప్రతి ఒక్కరం కానీ మనం పోలుసుకున్నట్లయితే మనం తెలుసుకునే దాని కాడ ఉండామా, మనకంటే ఒకటి భిన్నంగా తెలుసుకునేదాని కాడుండామా? తెలియబడేది ఒకటి, తెలుసుకునేది ఒకటి. మనం తెలుసుకునేది మనమా, తెలియబడేది మనమా? మన ద్వారా తెలియబడేది ఏదైతే ఉన్నదో అది మన దగ్గర నుంచి పోయిన జ్ఞానం గుర్తెరిగితే కదా అది మనకు తెలియబడుతూ ఉన్నది. అప్పుడు అది నిజం కాదు కదా. ఇక్కడ తెలియబడేదానికి ఆస్కారమైన యొక్క స్వరూపం మనమే అయి ఉన్నాం కదా, మనం స్థిరంగానే ఉన్నాం కదా. మరి స్థిరంగా ఉండి చంచలంగా చలించే యొక్క మనసు తెలుసుకునేది మనమని అనుకుంటాం మనం. కాబట్టి మనల్ని మనం పరిశోధన చేసుకోవటమే ఇక్కడ భగవంతుని గురించి పరిశోధన చేయటం. భగవంతుడని మనకు పెద్దలు ఏమిరి చెప్పారంటే, జీవుడు దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః. అంటే ఈ దేహమనే దేవాలయములో జీవుడు సనాతన నుంచి దైవంగానే ఉండాడు అని మనకు శాస్త్రాలు ఎన్నో చెబుతున్నాయి అన్నమాట. ఇంకా నరుడే నారాయణుడు అని మనకు చెబుతూ ఉన్నారు. మరి నరుడు నారాయణుడు అంటే ఏ విధంగా ఉండాడు? మరి నరుడే నారాయణుడు అంటే మనం నరుళ్ళంగామా? మన మానవ జన్మ ధరించే ఎత్తలేదా? మరి ఏ తీరుగా నారాయణ స్వరూపం అయ్యాడు అన్న వివరణ ఏదైతే ఉందో అదే కదా మనల్ని మనం పరిశోధన చేసుకోవాలి. ఇక్కడ దైవాన్ని వెతకాలంటే అక్కడే కదా మనల్ని మనం వెతకాలి, మనల్ని మనం శోధించాలి. శోధించితే కదా ఈ నరుడనే విషయం ఏంటిది, ఏ విధంగా నరుడయ్యాడు, మరి నారాయణ యొక్క స్వరూపమే నరుడైనప్పుడు ఏ విధంగా మరి నారాయణ స్వరూపంగా మారిపోవాలి అన్న శోధన పరిశోధన ఏదైతే ఉన్నదో ఆ పరిశోధన మనం చేస్తే తప్ప వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం దగ్గరికి చేరుకోలేము, భగవంతుని యొక్క తత్వంగా మారిపోలేము. అట్లా మారకపోతే ఉండే పరిణామాలు ఏంటిదంటే, శరీరమే నేను శరీరమే నేను అనుకున్న మన జ్ఞానంతో ఏమవుద్ది? ఆ జ్ఞానానికనేది జ్ఞానం అన్నా జీవుడన్నా ఒకటే. ఆ జ్ఞానంతో జరిగే యొక్క శరీరమే నేను అనుకున్న జ్ఞానం ఏంటంటే, శరీరం ఉన్నంతసేపు ఉండి శరీరం పోయేటప్పుడు కూడా శరీరం నేను శరీరమే నేను అనుకొని శరీరం మీద మమకారం చావక ఈ శరీరానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో, అంటే వాసనలు అంటే ఏ అయితే మనకు దృఢంగా మనకు ఇష్టంగా ఉండేవి, ఆ ఇష్టంగా ఉండే వాసనలు ఏవైతే ఉండయో ఆ ఇష్టంగా ఉండే వాసనలు ఈ జీవి ఏం చేస్తుందంటే వాటిని మూట కట్టుకొని బయటికి ఈ శరీరంలో నుంచి బయటికి వెళ్ళటం జరుగుద్ది. అప్పుడు మళ్ళీ దానికి కావాలి ఆ వాసనలు మళ్ళీ అవి అనుభవించాలి అంటే దానికి శరీరం కావాలి, జీవుడికి మళ్ళీ శరీరం కావాలి. ఈ శరీరము శిథిలం అయిపోద్ది. మళ్ళీ దానికి శరీరం కావాలంటే ఆ శరీరాన్ని ఆ వాసనలు దేనికి సంబంధించిన ఆ క్రియలు ఎక్కడైతే తనకు అనుకూలం ఉంటుందో, ఎక్కడైతే ఆ వాసనలు ఆ క్రియలు చేయగలుగుద్దో అక్కడ అటువంటి వాతావరణం కాడ మళ్ళీ శరీరాన్ని తయారు చేసుకుంటుంది. తయారు చేసుకొని మళ్ళీ శరీరం వచ్చిన కానించి మళ్ళీ దానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉన్నాయో ఆ వాసనలకు సంబంధించిన భావాలతోటి మళ్ళీ అక్కడ తన క్రియలు తన పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇట్లా ఈ చర్విత శరణం, ఇక పునరపి జననం పునరపి మరణం అనేది ఇది ఎప్పటికీ ఇది ఆగేది. ఇది నది ప్రవాహం వల్లే ఈ పుట్టటం పెరగటం చావటం అనేది ఎప్పుడు ఆగుద్ది? ఎప్పుడు ఆగుద్దంటే ఎప్పుడైతే సహజంగా ఉన్న పరమాత్మ స్థితిని చేరుకోగలుగుతాడో అప్పుడు ఈ వాసనలు అనేది లేకుండా పోతాయి, ఈ శరీరం అనే ఉనికి అనేది లేకుండా పోతుంది. శరీరం ఉండంగానే శరీరం అనేది లేకుండా ఎవరైతే చేసుకోగలుగుతారో వాళ్ళే ఈ జన్మ పరంపరలో తప్పించుకోగలుగుతారు. ఓం తత్సత్.